నమస్కారం, My Farming My Passion daily market అప్డేట్స్కు స్వాగతం. గణనీయంగా పెరిగిన ఉల్లి ఉత్పత్తి, స్తంభించిన ధరలు. ముంబై, అహ్మదాబాద్, చెన్నై, గువాహటి, కోలకతాలో ఉల్లి రిటైల్ ధర ప్రతి కిలో ముప్పై రూపాయలు అధిగమించినందున ఢిల్లీ వినియోగదారులకు ప్రతి కిలో ఇరవై నాలుగు రూపాయలకు సంచార వాహనాల ద్వారా విక్రయించేందుకు కేంద్ర సర్కారు పచ్చ జెండా చూపినట్లు వినియోగదారుల వ్యవహారాలు మరియు ఆహార మంత్రి ప్రహ్లాద్ జోషి తెలిపారు. గతంలో రైతుల నుండి ప్రభుత్వం కొనుగోలు చేసిన ఉల్లి వేలాల ద్వారా యార్డులలో విక్రయిస్తుండగా ఈ ఏడాది ఉత్పత్తి గణనీయంగా వృద్ధి చెందినందున ధరలు దిగజారుడు బాటపడుతున్నాయి. నవంబర్ ద్వితీయార్ధం నుండి కొత్త సరుకు రాబడులు ప్రారంభానికి ముందే పాత సరుకు విక్రయించేందుకు ప్రభుత్వం కృషి చేస్తున్నది. దేశంలోని మహానగరాల వినియోగదారులకు ప్రతి కిలో ఇరవై నాలుగు రూపాయలు ధరతో సహకార ఏజెన్సీ అయిన జాతీయ వ్యవసాయ సహకార మార్కెటింగ్ సమాఖ్య నాఫెడ్ మరియు జాతీయ సహకార వినియోగదారుల సమాఖ్య ఎన్సిసిఎఫ్ మరియు కేంద్ర ధాన్యాగారంలోని బఫర్ నిల్వల నుండి డిసెంబర్ వరకు విక్రయాలు కొనసాగగలవు. మిజోరం, అండమాన్ నికోబార్, నాగాలాండ్, లడఖ్, మేఘాలయ, మణిపూర్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కశ్మీర్, ఢిల్లీ, గోవా, తమిళనాడు, హర్యానా, త్రిపుర, అస్సాం, చండీగఢ్ రాష్ట్రాలలో ఉల్లి ధర ప్రతి కిలో రూపాయలు ముప్పై అధిగమించింది. ప్రస్తుతం ప్రభుత్వం వద్ద రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ధరల స్థిరీకరణ నిధి ప్రణాళిక పిఎస్ఎఫ్ కింద సగటున ప్రతి కిలో రూపాయలు పదిహేను ధరతో కొనుగోలు చేసిన మూడు లక్షల టన్నుల బఫర్ నిల్వలు ఉన్నాయి. నిత్యావసర సరుకుల ధరలు నియంత్రించేందుకు అందుబాటులో ఉన్న వనరులను ప్రభుత్వం వినియోగించుకుంటున్నందున గడిచిన కొంతకాలంగా ధరలు అదుపులో ఉన్నాయని మంత్రి తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పంట సంవత్సరం దేశంలో ఉల్లి ఉత్పత్తి క్రితం ఏడాదితో పోలిస్తే ఇరవై ఏడు శాతం వృద్ధి చెంది మూడు కోట్ల ఏడు లక్షల డెబ్బై వేల టన్నులకు చేరినందున ఎగుమతులపై ఎలాంటి సుంకం లేదా షరతులు విధించనప్పటికీ జూలై, ఆగస్టు ఒకటి లక్ష టన్నుల చొప్పున ఉల్లి ఎగుమతి చేయబడిందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది ఎగుమతులు కొరవడినందున ధరలు పురోగమించడం లేదు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.